గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. శ్రీ రాజయోగి గురుర్శిష్యం నిజానంద దీక్షితం గుడిసె నరసింహయోగి నామాంకితం సద్గురు తే నమో నమః. శ్రీ నిజానంద ప్రియ శిష్యం విబుధానంద దీక్షితం చిన్న భోజప్ప నామాంకితం సద్గురు తే నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురుం పరంపరాం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్త్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహిత సద్గురు తం నమామి. బ్రహ్మాండ పంచకము. బ్రహ్మము ఉండి
భయం కాదు, ఇంకా భయం వస్తుంది.
బ్రహ్మము ఉండి అవ్యక్తము, అవ్యక్తము ఉండి మహత్తు, మహత్తు ఉండి మదంకారం, మదంకారం ఉండి పంచతన్మాత్రలు, పంచతన్మాత్రములు ఉండి పంచమహాభూతములు, పంచమహాభూతములు ఉండి జగత్తు, జగత్తుకి అధిపతి విరాట్. అవ్యక్తం యొక్క పరిణామమే సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణు, బ్రహ్మ. మహత్తు యొక్క పరిణామమే అంబీజము, ఎంబీజము, రంబీజము, వంబీజము, లంబీజము. మదంకారం యొక్క పరిణామమే పరాశక్తి, ఆదిశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. పంచతన్మాత్రముల యొక్క పరిణామమే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. పంచమహాభూతముల యొక్క పరిణామమే సునీలము, ధూమ్రము, నలుపు, తెలుపు, ఎరుపు. ఈ పంచాది దేవతల గల అధోరూప పరిణామమే అనాత్మ. అనాత్మ యొక్క వ్యవహారమే విశ్వరూపము. ఈ బ్రహ్మకు ఆత్మ నీరు లేక సూత్రాత్మ అనే పేరు. ఈ సూత్రాత్మ పృథివీ అధిష్టాన ఆది దేవతయగు బ్రహ్మ స్వరూపమున లంబీజం యొక్క ప్రేరేపణ చేత క్రియాశక్తితో కూడుకొని గంధ తన్మాత్రముల ద్వారా పృథివీభూతం నుండి సకలమును సృష్టించును. ఇది పృథివీభూత స్తబకము. ఈ సూతరాత్మ జల అధిష్టాన ఆదిదేవతయగు విష్ణు స్వరూపమున వంబీజము యొక్క ప్రేరేపణ చేత ఇచ్ఛాశక్తితో కూడుకొని రసతన్మాత్రముల ద్వారా పృథివీ జలభూతం నుండి సకలమును పోషించును. ఇది జలభూత స్తబకము. ఈ సూతరాత్మ అగ్ని అధిష్టాన ఆదిదేవతయగు రుద్ర స్వరూపమున రంబీజము యొక్క ప్రేరేపణ చేత జ్ఞానశక్తితో కూడుకొని రూప తన్మాత్రముల ద్వారా అగ్నిభూతం నుండి సకలమును దయించును, లేక రూపమిచ్చి మార్చును. ఇది అగ్నిభూత స్తబకము. ఈ సూతరాత్మ వాయువు అధిష్టాన ఆదిదేవతయగు ఈశ్వర స్వరూపమున ఎంబీజము యొక్క ప్రేరేపణ చేత ఆదిశక్తితో కూడుకొని స్పర్శ తన్మాత్రముల ద్వారా వాయుభూతం నుండి సకలమును విస్తరింపజేయును. ఇది వాయుభూత స్తబకము. ఈ సూతరాత్మ ఆకాశ అధిష్టాన ఆదిదేవతయగు సదాశివ స్వరూపమున అంబీజం యొక్క ప్రేరేపణ చేత పరాశక్తితో కూడుకొని శబ్ద తన్మాత్రముల ద్వారా ఆకాశభూతం నుండి సకలమును ఆకర్షించును. ఇది ఆకాశభూత స్తబకము. స్థూల భౌతికము, స్థూల శరీరము ఏర్పడే విధానము. ఆకాశం నుండి శోకము, కామము, క్రోధము, మోహము, భయము. వాయువు నుండి చలనము, ధావనము, కంపము, ఆకుంచనము, ప్రసరణము. అగ్ని నుండి ఆకలి, దప్పిక, నిద్ర, సంగము, ఆలస్యము. జలం నుండి శుక్లము, జొల్లు, చెమట, మూత్రము, రక్తము. పృథివీ నుండి హస్తులు, గోర్లు, వెంట్రుకలు, చర్మము, నరములు, మాంసము. ఆకాశ పంచకము అంతరేంద్రియములు జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము. వాయు పంచకము ప్రాణేంద్రియములు సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము. అగ్ని పంచకము జ్ఞానేంద్రియములు శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము. జల పంచకము విషయేంద్రియములు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము. పృథివీ పంచకము కర్మేంద్రియములు వాకు, పాణి, పాదము, గుహ్యము, గుదము.